IconStar AlluArjun హీరోగా సుకుమార్ దర్శకత్వంలో రూపొందిన పాన్ ఇండియా మూవీ Pushpa2 ది రూల్ ఇప్పటికే ప్రపంచవ్యాప్తంగా విపరీతమైన క్రేజ్ను సొంతం చేసుకుంది. డిసెంబర్ 5న ఇవాళ గ్రాండ్గా రిలీజ్ కాబోతున్న ఈ చిత్రానికి నార్త్ అమెరికా ప్రీమియర్ షోలకు సాలిడ్ రెస్పాన్స్ వస్తుంది. లేటెస్ట్ అప్డేట్ ప్రకారం ఈ సినిమాకు ఇప్పటివరకు 2.5 మిలియన్ల ప్రీ సేల్స్ కలెక్షన్స్ వచ్చాయి. దీంతో టాలీవుడ్లో సాధించిన బెస్ట్ రికార్డుగా నిలిచింది. ఇక వివరాల్లోకి వెళ్తే Pushpa2 యూఎస్లో 1048 థియేటర్లో 4003 ప్రీమియర్ షోలు ప్లాన్ చేశారు. ఇప్పటివరకు మొత్తం 81,340 టికెట్లు అమ్ముడైనట్లు ట్రేడ్ విశ్లేషకులు తెలిపారు. ఈ రికార్డుతో Pushpa2 నార్త్ అమెరికా మార్కెట్లో ఒక పెద్ద రికార్డును అందుకుంది. $2.1 మిలియన్ కలెక్షన్స్తో తెలుగు వెర్షన్ టాప్లో నిలిచింది. అయితే ఇతర భాషల్లో కూడా మంచి ఆదరణ కనిపిస్తుంది. హిందీ వెర్షన్కు 150K, తమిళంలో 25K, Malayalam అలాగే కన్నడ భాషల్లో 15K కలెక్షన్లు రాబట్టాయి. ఈ సంఖ్యలు Pushpa2 పాన్ ఇండియా స్థాయిని హైలైట్ చేస్తుంది. కానీ తెలుగులో ఉన్న భారీ హైప్కు తగ్గట్టు ప్రీ సేల్స్ కొద్దిగా తక్కువయ్యాయని అనిపిస్తుంది. ప్రీమియర్ షోల తర్వాత టాక్ వల్ల కలెక్షన్స్ మరింత పెరుగుతాయనే ఆశాభావం వ్యక్తం చేస్తుంది. ఇదిలా ఉంటే Pushpa2 ఈ రికార్డులతో RRR, KGF 2, Baahubali లాంటి భారీ సినిమాల రికార్డులను అందుకోవడానికి సిద్ధమవుతోంది. ప్రత్యేకంగా నార్త్ అమెరికాలో టికెట్ ధరలు భారీగా ఉన్నా కూడా ప్రేక్షకులు పుష్పరాజ్ మేనియాకు ఫిదా అవుతున్నారు. ఇక ప్రీమియర్ షోల తర్వాత వీకెండ్లో కూడా సినిమా భారీ కలెక్షన్లు సాధించే అవకాశం ఉందని ట్రేడ్ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. Pushpa2 ఈ స్థాయి ప్రీసేల్స్ ద్వారా ఇండియన్ సినిమాల రేంజ్ను అంతర్జాతీయ స్థాయిలో మరింత ఎత్తుకు తీసుకువెళ్ళింది. AlluArjun నటన, సుకుమార్ దర్శకత్వ ప్రతిభ, దేవిశ్రీ ప్రసాద్ సంగీతం కలిసొచ్చి ఈ సినిమాను మరో స్థాయికి తీసుకెళ్లే అనడంలో ఎటువంటి సందేహం లేదు. మొత్తానికి Pushpa2 ప్రీమియర్ షోలకే ఇంతటి ఆదరణ దక్కడం ముఖ్యంగా నార్త్ అమెరికా మార్కెట్లో తెలుగు సినిమా హవాను మరింత ప్రదర్శిస్తోంది. వచ్చే రోజుల్లో ఈ సినిమా ఇంకెన్ని రికార్డులను బద్దలుకొడుతుందో చూడాలి.